హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. Tirumala Tirupati దేవస్థానాన్ని మనం చాలా పవిత్రంగా చూస్తాం. తిరుమల కొండ మీద కొలువై ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తాం. కానీ తిరుమల కొండని అపచారం చేయాలని చూసే వాళ్ళని, తిరుమల కొండని దుష్ప్రచారానికి వాడుకునే వాళ్ళని, దేవుడి మీదే కుట్రలు చేసే వాళ్ళని ఏమనాలి? ఖచ్చితంగా రాక్షసులు అనాలి. గతంలో మనం రాక్షస పరిపాలన గురించి విన్నాం. దేవదేవుడి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యిని వాడారు, పరకామని చోరీ జరిగితే చోరీ చేసిన దొంగతో రాజీ పడ్డారు, చివరికి పట్టు శాలువాల విషయంలో కూడా కుంభకోణానికి పాల్పడ్డారు అనేటువంటిది మనం విన్నాం. సరే, దేవుడితో పెట్టుకున్నారు. 2024 ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం అయిపోయారు. దేవుడితో పెట్టుకుంటే ఏమవుద్ది? అందుకనే మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం అయిపోయారు. కానీ ఏమాత్రం బుద్ధి రానట్టుంది, ఇంకా దేవుడి మీద కుట్రలు చేస్తారు. వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉండి ఉండొచ్చు, కూటమి ప్రభుత్వం మీద కోపం ఉండి ఉండొచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి టీటీడీ పాలక మండలి మీద కోపం ఉండొచ్చు, పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు గారి మీద పీకల్లోతు కోపం ఉంటే ఉండొచ్చు కాక. కానీ ఆ కోపాన్ని దేవుడి మీద చూపిస్తే ఎట్లా? తిరుమల కొండ మీద చూపిస్తే ఎట్లా? నీ ఎందుకు రాక్షసులు అనే పదాన్ని వాడానంటే ఒక సంఘటన మీకు చెప్తా. తిరుపతిలో తాగేసిన మద్యం బాటిలని తిరుమల కొండ మీదకి తీసుకొచ్చి అక్కడ ఒక గెస్ట్ హౌస్ దగ్గర పెట్టి, తర్వాత సాక్షి మీడియాతో అవన్నీ ఫోటోలు వీడియోలు తీపిచ్చేసి వాళ్ళ సోషల్ మీడియాలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రచారం చేసి, దాని మీద వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, చూసారా తిరుమల కొండ అపచారానికి గురవుతుంది, తిరుమల కొండ మీద మద్యం బాటిల్ దొరుకుతున్నాయి, అక్కడ మద్యం తాగుతున్నారు అని చెప్పేసి మీడియాతో మాట్లాడి, అంటే తిరుమల కొండను అపచారం చేయడం కాకపోతే ఇంకేంటి? మద్యం బాటిల్ పెట్టింది వాళ్ళే, మళ్ళా మద్యం తాగిన బాటిల్ అక్కడ ఉన్నాయి అని ప్రచారం చేసింది వాళ్ళే, దాని మీద ప్రెస్ మీట్ పెట్టి సుద్దులు మాట్లాడుతుంది వాళ్ళు. ఈ విషయాలన్నీ కూడా పోలీసులు ఆధారాలతో సేకరించి బయటపెట్టారు. ఒకప్పుడులాగా కాదు కదా, తప్పు చేసి తప్పించుకునే పరిస్థితి కాదు కదా. సీసీ కెమెరాలు ఉన్నాయి, తర్వాత ఫాస్ట్ ట్రాకులు, టోల్ గేట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో దాని ఆధారంగా కనిపెట్టారు. చూడండి ఒకసారి, ఒక కారులో వస్తారు వాళ్ళు, తిరుమల కొండ మీదకి వస్తారు, ఓ పక్కన కారు పార్క్ చేస్తారు, ఆ కారు మార్క్ చేయబడింది, తర్వాత ఆ వ్యక్తులు కూడా మార్క్ చేయబడ్డారు. ఒకతను సాక్షి ఫోటోగ్రాఫరు, అతని మీద మోహన్ కృష్ణ ఏదో అంటున్నారు, తర్వాత వైసీపీ కార్యకర్త కోటి అనేది అంటున్నారు. వాళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు ఇప్పటికే. ఇంకొక వైసీపీ కార్యకర్త సునీల్ పరారీలో ఉన్నాడట. సో మీరు చాలా క్లియర్గా విజువల్ అంతా గమనించవచ్చు. సీసీ కెమెరా ఆధారంగా, టోల్ గేట్స్ ఆధారంగా, ఫాస్ట్ ట్రాక్ ఆధారంగా, సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ఎవరు మద్యం బాటిల్ని తిరుమల కొండ మీద తీసుకొచ్చారు, తిరుమల కొండ మీద ఉన్నటువంటి ఒక గెస్ట్ హౌస్ దగ్గర పెట్టారు అనేటువంటి విషయాన్ని, మళ్ళీ దాన్ని వీడియో తీసి ఎవరు వైరల్ చేశారు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా పోలీసులు ఆధారాలతో సహా పట్టుకోవడం జరిగింది. ఇగో చూడండి, వాళ్ళంతా కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఫోటో, మొబైల్, వాళ్ళకి సంబంధించిన మొబైల్. సో వీళ్ళంతా వైసీపీ నాయకులతో, భూమన కరుణాకర్ రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి ఫోటోలు. సో వీళ్ళే చేపించారు, మళ్ళీ వీళ్ళే ప్రెస్ మీట్ పెట్టి తిరుమల కొండ మీద అపచారం జరుగుతుందని మాట్లాడే ప్రయత్నం చేశారు. అపచారం చేసిందే వీళ్ళు. ఎందుకు ఇలా రాజకీయం చేయడానికి ఇంకేమీ దొరకలేదా? ఇప్పుడు మీడియా కన్నా ఉండొద్దండి. సాక్షి పేపర్ దీంట్లో సాక్షి మీడియా ఏలు పెట్టింది అసలు? మీడియా ఉన్న దేనికోసం? సరే, మీరు రాజకీయ పార్టీ భజన చేసుకోండి, మీ జగన్మోహన్ రెడ్డి గారి పేపరు, జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్ ఆయనకు భజన చేసుకోండి, కాదంటలేదు. కానీ ఇలాంటి వాటిలో ఏలు పెట్టమైంది? మీడియా అనేటువంటి పదాన్ని ఇలా ఉపయోగించుకోవటం ఏంది? ఏమనాలి దీన్ని?
సో వీళ్ళని ఏమనాలి, వీళ్ళని ఏం చేయాలి? మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పటికే పోలీసులు అయితే వీళ్ళని అదుపులో తీసుకున్నారు. ఒక వ్యక్తి అయితే పరారీలో ఉన్నాడు. కానీ ఆధారాలతోటి సీసీ కెమెరా ఫుటేజ్ తోటి మొత్తం కూడా ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. మరికొన్ని సీసీ కెమెరా ఫుటేజ్ కూడా నేను సేకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను నాకు తెలిసినటువంటి సర్కిల్స్ ద్వారా, అంటే అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధుల ద్వారా. అవి తీసుకున్న తర్వాత మరొకసారి మీకు అన్నీ కూడా చాలా క్లియర్గా చూపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. ఇప్పటికీ ఉన్నటువంటి విషయాల్ని మీకు వివరించేటువంటి ప్రయత్నం చేశాను. Yeah, thank you అండి.